డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి వైఎస్ జగన్ తాతగారైన వైఎస్ రాజారెడ్డి జయంతి ఉత్సవాలను వారు ఒక విద్యాసంస్థలో నిర్వహించుకున్నారు. దానికి దాని ఒక పెద్ద సమస్యగాను ఒక పెద్ద ఇష్యూగాను చేసి దుష్ప్రచారం ప్రారంభించింది పచ్చ మీడియా. దీనిపై కొంత పరిశీలన అవసరం. రాజారెడ్డి జయంతి చేసుకోవటము ఆయన ఏదో ప్రైవేటు కార్యక్రమంగా వాళ్ళు చేసుకున్నారు, దాని గురించి పెద్ద సిగ్గుచేటన్న వ్యవహారంగా అదే ప్రభుత్వ కార్యక్రమంలాగా చేయలేదు, లేకపోతే పబ్లిక్ ఫంక్షన్ లాగా చేయలేదు. చేసుకోవడాన్ని కుటుంబ సభ్యులు చేసుకోవడాన్ని తప్పుపట్టాల్సిన అవసరం ఉన్నదా? రాజారెడ్డి గారి సమయంలో ఫ్యాక్షన్ గొడవలు ఉండేవి, అది అది వాస్తవం, అది దాన్ని ఎవరు కాదనలేరు. పరస్పరం ఒకరినొకరు దాడులు చేసుకోవటము, ప్రాణాలు తీయటం అనేది జరిగేది. పరిటాల రవి సమయంలో కూడా అలాగే ఉండేది. మరి పరిటాల రవి చేసిన ఘనకార్యాల ప్రజాసేవ ఏమిటో మనకు తెలియదు, కానీ ప్రతి ఏడాది పరిటాల రవి జయంతి ఉత్సవాలను పార్టీ కార్యకర్తలు చేసుకుంటున్నారు, దాన్ని మనం ఎవరు తప్పుపట్టని అవసరం లేదు. కానీ రాజారెడ్డి గారిది చేసుకోవటాన్ని తప్పుపట్టడం అనేది కొంచెం రస్వ దృష్టి ఏమో ఆలోచించాలి. కోడలి ఇంట్లో బాంబులు తయారు చేస్తూ నలుగురు చనిపోయారు నరసరావుపేటలోను. ఆయన ఆయన ఆస్ప ఇంట్లోనూ ఆసుపత్రి, అది నేను అనుకోవడం అది ఆసుపత్రి ప్లస్ ఇల్లు రెండు కలిసి ఉన్నది. అయినా ఇప్పుడు పల్నాడు పులి అంటూ ఉత్సవాలు చేస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్ను దించి సీఎం అయినాక ఇండియా టుడే విలేకరి అమర్నాథ్కి అమర్నాథ్ కే మీనన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్టీఆర్కు నైతిక విలువలు లేవు అని బాబు చెప్పాడు, చంద్రబాబు కూడా చెప్పాడు. మరి ఇప్పుడు మహానాడులో ఆయన యుగపురుషుడు శకపురుషుడు అని ఆయన పుట్టినరోజును తెలుగుదేశం వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటున్నారు కదా, మహానాడులు చేస్తున్నారు కదా, అంటే ఎన్టీఆర్ స్ఫూర్తికి అనుగుణంగా పార్టీని నడపకపోయినా బొమ్మ పెట్టుకుని ప్రజల్లో ఆయనకున్న పేరు ప్రతిష్టలను వాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే క్రిమినల్ కేసుల్లో అలాగే ఏంటి చంద్రబాబు గారి గురించి ఎన్టీ రామారావు ఏమన్నాడో కూడా చా చాలామందికి తెలుసు. ఆయన పదవిలోంచి దింపేసినప్పుడు, వెన్నుపోటు పొడిచినప్పుడు అల్లుడు గురించి జామాత దశమగ్రహ అనే పేరుతోటి వీడియో కూడా రిలీజ్ చేశారు. వీడియో కూడా చాలామంది వినే ఉంటారు. కాబట్టి ఈ ఈ అంటే అందరూ రాజకీయ నాయకులు లేకపోతే పబ్లిక్ లైఫ్లో ఉండేవాళ్ళు అందరూ గొంగట్లో భోజనం చేస్తూ వెంట్రుకలు వేలుకోవడం ఏరుకోవడం అనేది సరికాదు అనే విషయాన్ని చెప్పదలుచుకోవాలి చెప్పదలుచుకున్నాను. క్రిమినల్ కేసుల్లో ఇక టీడీపీది అగ్రస్థానంలో ఉంది. దేశవ్యాప్తంగా నలభై ఐదు శాతం ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎనభై ఆరు శాతం టీడీపీ ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉండటం మరీ ఆశ్చర్యం. నూట ముప్పై నాలుగు మంది టీడీపీ ఎమ్మెల్యేలు నూట పదిహేను మీద క్రిమినల్ కేసులు. ఈ నూట పదిహేను మందిలో ముప్ ఎనభై రెండు మందిపై తీవ్రమైన నేరాభియోగాలు ఉన్నాయి.
డెబ్భై నాలుగు శాతం డిఎంకే ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు, అరవై రెండు శాతం సమాజ్వాదీ పార్టీ కార్యకర్త ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు, యాభై ఆరు శాతం ఆప్ పార్టీ ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు, యాభై రెండు శాతం కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు, ముప్పై తొమ్మిది శాతం బీజేపీ ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు. ఇది A D R Association for Democrat Democratic Reforms మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ఇచ్చిన నివేదికలో అర్థమవుతుంది. కాబట్టి రాజకీయాల్లో ఉన్న వారిపై క్రిమినల్ కేసులు ఉండటము, లేదా రౌడీ షీటర్ రౌడీ షీటర్ నచ్చని వారు ఎవరి మీదైనా రౌడీ షీటర్ పెట్టే అవకాశం ఉంది. పోలీసులు ఎవరి మీదైనా, అంటే అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలో అధికారంలో ఉన్న మంత్రో ఇచ్చిన ఆదేశాల ప్రకారం పోలీసులు ఎవరి మీద అంటే జీవితమంతా చాలా గౌరవప్రదంగా నివ నివసించే జీవించే వారిపై కూడా క్రిమినల్ కేసులు, రౌడీ షీట్లు తెరిచే అవకాశం ఉన్నది. అంటే పబ్లిక్ ప్రజల అవసరాల కోసం ఏమైనా ప్రశ్నిస్తే పోలీసులు తలుచుకుంటే రౌడీ షీటర్ రౌడీ షీట్ తెరుస్తారు. దానికి ఏమి నామ్స్ అనేవి పోలీసు యంత్రాంగం సరిగ్గా నిర్ణయించినట్లు లేదు. కాబట్టి అది పోలీసు ఆఫీసర్ల డిస్క్రిషన్ తోటి నడిచిపోతూ ఉన్నది. ఇలాగే అది దీనిని పట్టుకొని వారి ప్రైవేట్ లైఫ్ను అప్రతిష్ట పాలు చేయటానికి మీడియాలో చర్చ జరగటం అంత ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు. నిజానికి చాలా మీడియా సంస్థల అధిపతుల ట్రాక్ రికార్డ్ కూడా అంత అత్యుత్తమంగా ఏం లేదు. వారిపైన అనేక కేసులు ఉన్నాయి, అనేక క్రిమినల్ కేసులు ఉన్నాయి. వాళ్ళు కొన్ని కేసుల నుంచి తప్పించుకోవచ్చు. ఇక మనకి అత్యంత ప్రముఖుడైన పాత్రికేయ పాత్రికేయ సంస్థకు అధిపతి మీద కూడా తీవ్రాతి తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి కదా. ఇవన్నీ తవ్వుకోవటం వల్ల ఎవరికి ఏం ఉపయోగం లేదు. ప్రజలకు ఏం మంచి జరగాలో చూసుకోవటం అందరికీ శ్రేయస్కరం.